నల్గొండ మున్సిపాలిటీ కార్పొరేషన్గా ఏర్పాటు చేయడాన్ని బీజేపీ స్వాగతించింది. ఈ బిల్లుకు అసెంబ్లీలో బీజేపీ మద్దతు తెలిపిందని పేర్కొంది. మున్సిపాలిటీ కార్పొరేషన్గా మారడం వల్ల కేంద్ర ప్రభుత్వం నుండి పెద్ద ఎత్తున నిధులు అందుతాయని, తద్వారా నల్గొండ నగరం వేగంగా అభివృద్ధి చెందుతుందని అన్నారు. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం పట్టణాలు, గ్రామాల అభివృద్ధికి పెద్దపీట వేస్తోందని చెప్పారు. నల్గొండ మున్సిపాలిటీ ఇంతకాలం కార్పొరేషన్ కాకపోవడానికి కారణం కాంగ్రెస్ పార్టీ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అని ఆరోపించారు. రాజకీయంగా ఎవరిని ఎదగనీయవద్దనే ఉద్దేశంతోనే కోమటిరెడ్డి కార్పొరేషన్ కాకుండా అడ్డుకున్నారని ఆరోపించారు. నల్గొండ పట్టణానికి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న అనేక నిధులను దారి మళ్లించి ఇతర అవసరాలకు వాడుతున్నారని విమర్శించారు. రెండుసార్లు రాష్ట్ర మంత్రిగా పనిచేసిన కోమటిరెడ్డి నల్గొండకు నిధులు తీసుకురాలేకపోయారని, పట్టణాన్ని అభివృద్ధి చేయలేకపోయారని విమర్శించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు నల్గొండ మున్సిపాలిటీని అభివృద్ధి చేయలేదని, కార్పొరేషన్ ఏర్పాటు వల్ల కేంద్ర ప్రభుత్వం నుండి పెద్ద ఎత్తున నిధులు లభించి నగరం అభివృద్ధి చెందడమే కాకుండా పరిశ్రమలు సైతం పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉంటుందని అన్నారు. పరిశ్రమలు రావడం వల్ల స్థానిక యువత ఇతర ప్రాంతాలకు వలస వెళ్లాల్సిన అవసరం లేకుండానే స్థానికంగానే వారికి ఉపాధి లభిస్తుందని, తద్వారా స్థానిక వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయని అన్నారు. వీబీజీ రామ్జీ పథకాన్ని తీసుకువచ్చి ఉపాధి హామీ పనిదినాలను కేంద్ర ప్రభుత్వం నూట ఇరవై ఐదు రోజులకు పెంచిందని, ఇది పేదలకు ఎంతో మేలు చేస్తుందని, అయినప్పటికీ కాంగ్రెస్, కమ్యూనిస్టులు ఈ పథకంపై అనవసర విమర్శలు చేస్తున్నాయని మండిపడ్డారు. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం కుల, మత రాజకీయాలకు అతీతంగా దేశాన్ని అభివృద్ధి చేస్తున్నారని చెప్పారు. మీడియా సమావేశంలో బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలి మధుసూదన్ రెడ్డి, బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి Palakuri Ravigoud, B J P Nalgonda two town అధ్యక్షుడు మిరియాల వెంకటేశం, బీపంకి జగ్జీవన్ రామ్ తదితరులు ఉన్నారు.
పట్టణాన్ని కార్పొరేషన్గా మార్చడాన్ని భారతీయ జనతా పార్టీ రాజకీయాలకు అతీతంగా స్వాగతిస్తూ ఉన్నది. నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి దాంట్లో మా యొక్క ఎమ్మెల్యేలు కూడా, భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు కూడా మద్దతు తెలిపినటువంటి విషయాన్ని నల్గొండ జిల్లా ప్రజలందరికీ కూడా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. మరి ఈరోజు నల్గొండ పట్టణం ఉమ్మడి నల్గొండ జిల్లాలోనే అతి పెద్ద పట్టణము. మరి యొక్క కార్పొరేషన్ అవడం వల్ల కేంద్ర ప్రభుత్వము ఏదైతే నిధులు ఇస్తుందో మరి పెద్ద ఎత్తున నిధులు నల్గొండ కార్పొరేషన్కి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మరి గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు పట్టణాల గ్రామీణ అభివృద్ధికి పెద్దపీట వేస్తూ ఉన్నారు కాబట్టి మరి భారతీయ జనతా పార్టీ కీలక పాత్ర పోషించబోతా ఉన్నది ఈ యొక్క నల్గొండ కార్పొరేషన్లో. భారతదేశాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఈ యొక్క విబిజీ రామ్జీ పథకంలో ఎక్కడా కూడా నరేంద్ర మోదీ గారి పేరు కానీ భారతీయ జనతా పార్టీ పేరు కానీ లేదు. ఇది మరి వీరికి ఇంత ఒక బురద జల్లేటటువంటి ప్రయత్నము ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నది కాబట్టి మరి దీనికి సంబంధించి డీటెయిల్డ్గా కూడా మరి మేము తెలంగాణతో పాటు తెలంగాణ నల్గొండ జిల్లా ప్రజలందరికీ కూడా తెలియజేసే విధంగా మరి ఈరోజు విబిజీ రామ్జీ ఆ పథకానికి సంబంధించినటువంటి సంస్కరణలన్నీ కూడా మేము నల్గొండ ప్రజలకు తెలియజేస్తాం.
వాస్తవ విషయాలన్నీ కూడా మేము ప్రజలకు తీసుకెళ్తాం. సభలు, సమావేశాల ద్వారా, కరపత్రాల ద్వారా, మీడియా ద్వారా కింది స్థాయికి తీస్తాం. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క దుష్ప్రచారాన్ని పూర్తిగా మేము తిప్పికొడతాం. ప్రజలకు వాస్తవ విషయాలను తెలియజేస్తాం. ఇక రెండో పాయింట్, నిండు శాసనసభలో ప్రజల చేత ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నుకోబడినటువంటి కొత్తగూడెం శాసనసభ్యుడు ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విమర్శించే స్థాయి కాదనేది. ఒకవైపున తీవ్రవాదాన్ని, ఉగ్రవాదాన్ని కూక కూకటి వేలతో ఉక్కుపాదంతో అణిచివేస్తూ ఉంటే ఈరోజు కొత్తగూడెం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉన్నాడు నరేంద్ర మోడీ గారి గురించి. నీకు నిజంగానే తుపాకీ కొట్టడం ద్వారా రాజ్యాధికారం వస్తుంది అనేటువంటి విశ్వాసం నీకుంటే నువ్వు తుపాకులు పట్టుకొని అడవులకు. భారత రాజ్యాంగం పైన మీకు ఏమాత్రం గౌరవం లేదు. భారత రాజ్యాంగం రచించిన మహనీయుడు అంబేద్కర్ పైన ఈ కమ్యూనిస్టులకు ఏమాత్రం కూడా విశ్వాసం లేదు. ప్రజాస్వామ్యం పైన నమ్మకం లేనటువంటి వ్యక్తులు, ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడ్డ వ్యక్తులు ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా మాట్లాడి నక్సలైట్లకు అనుకూలంగా మాట్లాడటాన్ని సరైనది కాదు. మేము ఈ యొక్క ఎమ్మెల్యేగా కొత్తగూడెం ఎమ్మెల్యే, సిపిఐ ఎమ్మెల్యేకి మేము అల్టిమేటం ఇస్తున్నాం. మేము వెంటనే బేషరతుగా భారత ప్రధానమంత్రి గారికి క్షమాపణ చెప్పాలి, లేనట్లయితే నీ యొక్క తీవ్రమైన పరిణామాలు ఉంటాయని భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తా ఉంది.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వ్యవసాయ ఆధారిత కూలీలకు నిండుగా పని కల్పించాలనే ఉద్దేశంతో ఇరవై ఐదు రోజులు పని దినాలు ఎక్కువ చేస్తూ పథకాన్ని సమూలంగా ప్రక్షాళన చేస్తూ ఈ దేశ మరి నిరుపేద వ్యవసాయ కార్మికులకే కానీ, రైతు కూలీలకే కానీ, ఎస్టీ ఎస్సీ వర్గాలకే కానీ, గిరిజనులకే కానీ వెంటనే వారి అకౌంట్లో డీపీటీ సిస్టమ్ ద్వారా మరి ఈ జాతీయ ఉమా ఉపాధి హామీ పథకం కింద ఇలా అమలు చేస్తూ ఉంటే మరి ఈ దేశ ప్రజలకు విశ్వాసమైనటువంటి రాముని పేరు మీద ఈ పథకం పేరు పెడితే గాంధీ పేరు చెప్పి చెప్పి అనేక పథకాలు పెట్టి ఈ దేశ పేద ప్రజలకు ఆ పథకాలు అందకుండా చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ పథకం గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉంది, విడ్డూరంగా ఉంది. దీన్ని దేశ ప్రజలు, రైతులు, గిరిజనులు స్వాగతిస్తూ ఉన్నారు. ఈ పథకం ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల వారికి మరి ఉపాధి హామీ పథకం కన్నా మెరుగైన పథకంగా రూపుదిద్దిన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి భారతీయ జనతా పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.